Hi all, Raja Rani దేవాలయం. ఇప్పుడు దీని గురించి మీకు చెప్పబోతున్నాను. ఇది ఒక ప్రాచీన హిందూ దేవాలయం. ఇది భారతదేశంలోని ఒడిషా రాష్ట్రం భువనేశ్వర్లో ఉంది. ఈ దేవాలయం 11వ శతాబ్దానికి చెందినది మరియు రెడ్ శాండ్ స్టోన్తో నిర్మింపబడింది. ఈ రాతిని స్థానికంగా రాజా రాణి రాయి అని పిలుస్తారు. అందుకే ఈ దేవాలయానికి రాజారాణి దేవాలయం అనే పేరు వచ్చింది. ఈ ఆలయం ఆధ్యాత్మికత, కళా సంపద రెండింటికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ ఆలయంలో ఎటువంటి శాంక్టమ్ అనేది ఉండదు. అంటే ఎటువంటి దేవుడు ఉండడనమాట. ఇది కేవలం ప్రేమకు ప్రతినిధి. ఆ విధంగా కట్టబడిందే ఈ దేవాలయం. చూడండి, ఎటువంటిది కనిపించడం లేదు. చూడండి, జస్ట్ రెడ్ శాండ్ స్టోన్తో మాత్రం నిర్మించబడింది. చూడండి, ఈ ఆలయం చుట్టుపక్కల ఉండే చిన్న చిన్న ప్రాకారాలు కూడా చాలా చక్కగా చెక్కారనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మీరు గనక ఆర్కియాలజికల్ గనక చాలా ఆసక్తి గలవారైతే దీన్ని విజిట్ చేయడము కంపల్సరీ. ఈ ఆలయం యొక్క శిల్పకళ అత్యద్భుతమైనది. ఆలయం పైభాగాల్లో గోడలపై ఉన్న శిల్పాల్లో శృంగార దృశ్యాలు ఎక్కువగా కనిపిస్తాయి. మీరు గమనించవచ్చు ఒకసారి. ఇవి ఖజురహో ఆలయ శైలిని తలపిస్తాయి. మీరు గనక ఖజురహో చూసి ఉంటే అదే విధమైన శైలిని కనిపిస్తాయి. ఇది చూడండి, ఈ శిఖరం అనేది అత్యద్భుతంగా ఉంటుంది. ఇది భువనేశ్వర్లో పెట్టింది పేరు అనమాట. ఇటువంటి ఆలయాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ ఆలయం చుట్టూ చూసుకుంటే కనుక పచ్చగా మనకు చాలా ఆహ్లాదంగా కనిపిస్తుంది. ఈ ఆలయం వెలుపల మీరు ఒక అరగంట పాటు సేద తీరవచ్చు. కంటికి ఇంపుగా కూడా ఉంటది. దీని పరిరక్షణ మాత్రం ఇప్పుడు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా చేతిలో ఉన్నది. కావున దీని మెయింటెనెన్స్ అంత చక్కగా లేకపోయినా ఆ రెడ్ శాండ్ స్టోన్ కావడం వల్ల మనకు చూడడానికి చాలా ఇంపుగా కనిపిస్తుంది. చూడండి, పైన ఉన్న శిలలు చాలా చక్కగా చెక్కబడి ఉన్నాయి. ఎల్ నీనో వర్షాల కారణంగా ఆ రెడ్ శాండ్ స్టోన్ కూడా బ్లాక్ కావడం జరిగింది. ఈ వ్యూ చూడండి, అత్యద్భుతంగా ఉంటుంది. మెయింటెనెన్స్ అయితే చాలా క్లీన్గా మెయింటైన్ చేశారు. ఇది 11వ శతాబ్దంలో నిర్మింపబడిన ఆలయం. ఈ ఆలయానికి మరో స్పెషాలిటీ ఉందండి. ఈ రాజా రాణి సంగీతోత్సవం అనేది ప్రతి ఏటా జనవరిలో జరుగుతుంది. ఇది భారతదేశంలోని ప్రముఖ సంగీత కళాకారులు, వాయిద్యకారులు పాల్గొనే శాస్త్రీయ సంగీత ఉత్సవం.
మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఆలయ పైభాగాల్లో గోడలపై ఉన్న శిలల్లో శృంగార దృశ్యాలు ఉన్నాయి. దేవతలు, గంధర్వులు, నర్తకులు యొక్క శిల్పాలు, పాటలు పాడుతున్న వాయిద్యాలు కూడా కనిపిస్తున్నాయి. చూడండి అక్కడ ఎంత బాగా కనిపిస్తుందో. నాకైతే ఇటువంటి ఆలయాలు చక్కగా నచ్చుతాయి. చూడండి, అది చిన్న చిన్న కార్వింగ్స్ కూడా చాలా ఈజీగా చెక్కడం జరిగింది. ఇప్పటికీ అవి అలాగే ఉన్నాయి. ఇప్పటికి మనకు 1000 సంవత్సరాలైంది ఈ ఆలయం కట్టి, అయినప్పటికీ కూడా చూడండి ఎంత నీట్గా చెక్కారు. నైట్ అయితే కనుక ఇందులో లైటింగ్స్ వేయడం జరుగుతుంది. అప్పుడు ఈ ఆలయం ఇంకా బాగా కనిపించడం. చూడండి, ఒక లాంగ్ వ్యూ నుంచి చూసినా కూడా ఎంత బాగుంటుందో చూడండి. సౌత్ ఇండియన్ టెంపుల్స్ లాగా కాకుండా దీని